టార్గెట్ మీనాక్షి అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఆమె చుట్టూ వంద మంది పోలీసుల వలయం, సామాన్య ప్రజలను కలవకుండా రోప్ కంచే, పల్లె కన్నీళ్లు ఢిల్లీకి చేరకుండా నేతల ఎత్తుగడ, చుట్టూ నడిచిన మంత్రులు, ఎగువ శ్రేణి నేతలు, ముందు నడిచిన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, పాదయాత్రను కబ్జా చేసిన సీఎం సన్నిహిత్య వర్గం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అయితే ఇది కనబడతా ఉన్నది మనకు ప్రధానంగా meenakshi natarajan పాదయాత్ర చేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. దాదాపు డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఒక పీసీసీ అధ్యక్షురాలికి పక్క దేశ పక్క పక్క రాష్ట్ర ఆమెకు, అది ఒక రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఆమెకు పాదయాత్ర చేయడానికి పర్మిషన్ ఇచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. ఎందుకు ఇచ్చింది? ఇలా రెండు అంశాలు రెండు రకాలుగా చూడొచ్చు, రెండు రకాలుగా చూడొచ్చు ఈ అంశాన్ని. meenakshi natarajan పాదయాత్ర ఏదైతే ఉన్నదో దీన్ని రెండు రకాలుగా చూడొచ్చు. ఢిల్లీ పెద్దలకు అంటే బీజేపీతో అంటగాగుతున్నాడా లేకపోతే కాంగ్రెస్ విధానాలకు అనుగుణంగానే నడుచుకుంటున్నాడా Revanth Reddy? Number one option. Number two, Telangana రాష్ట్రంలో ప్రజలు ఏ ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు? నిజంగా ఇంటర్నల్ సర్వే ప్రకారము తెలంగాణ ప్రజలలో అంత స్థాయిలో వ్యతిరేకత ఉన్నదా, తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రంలో అంత స్థాయిలో వ్యతిరేకత ఉన్నదా అనేది తెలుసుకోవడానికి మంత్రులపై కంప్లైంట్ ఇచ్చిర్రు కదా. డెబ్బై ఐదేళ్ల చరిత్రలో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తానంటేనే ఆరు నెలల పొద్దు తిరిగిండు, అయినప్పటికీ కూడా కష్టం మీద పర్మిషన్ ఇచ్చారు. వైఎస్ జగన్ పాదయాత్ర చేస్తుంటే పర్మిషన్ ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ. కానీ మీనాక్షి నటరాజన్కు అది పక్క రాష్ట్ర ఆమెకు ఇక్కడ ఒక ఇన్ఛార్జ్గా వ్యవహారాలు చేస్తున్న ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మీనాక్షి నటరాజన్కు పాదయాత్ర చేయమని పర్మిషన్ ఇచ్చింది. అది ఆశ్చర్యం. డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఎక్కడా లేదు కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళోళ్ళే పాదయాత్ర చేస్తా అంటే పర్మిషన్ లేని పరిస్థితి. revanth reddy మీద ఉన్న వ్యతిరేకత వల్ల, మంత్రులు ఇచ్చిన కంప్లైంట్ల వల్ల మీనాక్షి నటరాజన్ను పాదయాత్ర చేయమని తోలితే వీళ్ళకి భయం, వీళ్ళ పిచ్చి పీక్సుకుపోయిందో. ఆ ప్రెస్టేషన్లో ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతారో అర్థమైతలేదు. meenakshi natarajan పాదయాత్ర పాదయాత్ర టెన్షన్ పట్టుకున్నది రేవంత్ రెడ్డికి, ఇంకా revanth reddy సన్నిహిత వర్గానికి టెన్షన్ పట్టుకున్నదల్లా చుట్టూ వంద మంది పోలీసులు ఏమన్నంటే మీకు safe safe and security madam అని చెప్తారట. ఒక మహిళ కదా, ప్రజల బాధలు ఇప్పుడు మా బాధలు తెలుసుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులని ఎదురు చూస్తూ ఉన్నారు కదా ప్రజలు. నిలదీస్తే నిలదీస్తారు కావచ్చు, దాడైతే చెయ్యరు కదా, ప్రశ్నిస్తారు కావచ్చు, ఏమాయమ్మ ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజులలో అమలు చేస్తామని అన్నవంటే వీళ్ళ భయం ఫస్ట్. ఆమె మీద దాడెవరో చేస్తారు, ఆమె మీద ప్రజలు ఎవరో దూసుకొస్తారని భయం కాదు, వీళ్ళదే భయం ముందుగాల్లా. అబ్బా వీళ్ళు ఢిల్లీలో గల్లీలో వాళ్ళ ప్రజలందరూ ఢిల్లీకి చేరేటట్టు వాళ్ళ బాధలన్నీ చెప్తే మనకే ఎసరొస్తుంది, అసలుకే మోసమవుతుంది, ఈడికే పరిస్థితి గందరగోళం గాయగత్తరు ఉన్నది. ఇప్పుడు meenakshi natarajan ఆ బాధలన్నీ ఇన్నదనుకో ఆగమైతుంది కథ అన్న నేపథ్యంలో ఇప్పుడు మొత్తం మీద meenakshi natarajan పాదయాత్ర చేస్తా ఉంటే వాళ్ళు ముంగట నడతారట. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు కబ్జా పెట్టిండట పాదయాత్రను. రేవంత్ అనుచర వర్గం, సన్నిహిత వర్గం ఏదైతే ఉంటుందో వాళ్ళే ముందు నడుస్తారట. వంద మంది పోలీసుల బందోబస్తు ఉంటుందట, వంద మంది పోలీసుల పహారా ఉంటుందట, ప్రజలను కలవనీయరట. ఇది పాదయాత్ర ఎట్లయితుంది? ప్రతి నియోజకవర్గంలో ఎనిమిది నుంచి ఐదు నుంచి ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర ఫిక్స్ చేసుకున్నారు meenakshi natarajan.
ఈ ఆగస్టు ఆరు తారీఖు దాకా. మరి వాళ్ళ సమస్యలు విననీయకుండా మీరేం పాదయాత్ర చేస్తారు? దేనికి పాదయాత్ర చేస్తారు? నిరసన సెగలు దాకుతా ఉన్నాయి అక్కడక్కడ. తొలి రోజే నిరసన సెగ దాకింది మీనాక్షి నటరాజన్కి. ఇప్పుడు మీనాక్షి నటరాజన్కు షాక్ మీద షాక్ ఇస్తా ఉన్నారు revanth reddy అండ్ revanth reddy అనుసర వర్గం. ఎందుకు షాక్ మీద షాక్ ఇస్తుర్రంటే పాదయాత్ర చేస్తే గిత్తే మేం చేయాలి కానీ వీళ్ళు చేసుడేంది? పాదయాత్ర ఒక ఇన్ఛార్జ్ ఇప్పటికే అన్నిట్లలో తలదూరుస్తాంది మీనాక్షి నటరాజను, అధికారిక కార్యక్రమాలలో తలదూరుస్తాంది మీనాక్షి నటరాజను అని చెప్పేసి అనుబంధ అనుంగ సంస్థలలో వార్తలు వేయించుకున్నాడు కదా ముఖ్యమంత్రి revanth reddy. ఇప్పుడు వచ్చి పాదయాత్ర చేస్తా అంటే ఒప్పదు కదా వాళ్ళ మనసు. అందుకనే ఈ meenakshi natarajan పాదయాత్ర అంటే భయపడతా ఉన్నాడు revanth reddy. ఈ భయంతోనే వంద మంది పోలీసులను పహారాకు పెట్టి వంద మంది పోలీసులను అజ్జేసి, అట్లనే ఇంకొక అంశం మనం చూడొచ్చు, పిసిసి అధ్యక్షుని ముందట నడిపించుడు, మంత్రులను ముందట నడిపించుడు, మొత్తం మీద meenakshi natarajan హైలైట్ కాకుండా చూస్తా ఉన్నారు. meenakshi natarajan దగ్గర దాకా తెలంగాణ ప్రజల సమస్యలు పోకుండా చూస్తా ఉన్నారు. ఎందుకంటే అసలుకే మోసం వస్తుంది కాబట్టి. ఇది కథ. meenakshi natarajan పాదయాత్ర అంటే దగడు పుచ్చుకున్నది, భయం పుచ్చుకున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు దగడు పుచ్చుకున్నది అని చెప్పేసి ఈడ వార్త ప్రధానంగా కనబడతా ఉన్నది. నిజంగా గజగజ వణుకుతున్నారు. అంత భయమేందుకు సార్లు? గొప్పలు చెప్పుకుంటారు కదా సభలు సమావేశాలు పెట్టి, మా ప్రభుత్వాన్ని మించిన ప్రభుత్వం ఇంకోటి లేదు, మా ప్రభుత్వాన్ని మించింది ఇంకొకటి లేదు, అసలు మేము చేసినట్టు ఎవరు చేస్తలేరు, మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి ప్రగల్భాలు కొడతారు కదా, డబ్బా కొట్టుకుంటారు కదా. మరి ఇలా ఏమైంది? పాదయాత్ర చేస్తా అంటే అంత భయం ఎందుకైతుంది, అంత బుగులు ఎందుకైతుంది? సీటు కిందకి ఎసరస్తుందనా? సీటు ఎవరైనా లాక్కుంటారనా? మీరు భయపడ్డా భయపడకపోయినా సీటు లాక్కోవడం ఖాయం, సీటు వేరేటోళ్ళకి ఇవ్వడం ఖాయం స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత. లేకపోతే పదకొండు జాగలల్లా బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఈ బై ఎలక్షన్స్ తర్వాత అయినా మీ సీటు లాక్కోవడం ఖాయం, మీ సీటు కిందకి నీళ్లు రాయడం ఖాయం అని చెప్పేసి నిపుణులు ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ సమాజం ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం పోయి ఇంకో ప్రభుత్వం జల్దిన రావాలని రావాలని కోరుకుంటా ఉన్నది అని చెప్పేసి తెలంగాణ సమాజం కోరుకుంటా ఉన్నది అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. రైట్, డెబ్బై ఐదేళ్ల చరిత్రలో కాంగ్రెస్ పార్టీలో ఒక మధ్యప్రదేశ్ మహిళకు తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేయడానికి పర్మిషన్ ఇచ్చింది ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం. ఆ పర్మిషన్ను చూసి, ఆ పాదయాత్రను చూసి revanth reddy సర్కారుకు వణుకు పుట్టింది, రేవంత్ రెడ్డికి వణుకు పుట్టింది. అందుకే అనుచర వర్గం ఎవరైతే ఉంటారో ఆమెను హైలైట్ కాకుండా అడ్డుకుంటా ఉన్నారు.